మ్యామ్ నేను మాట్లాడి వినండి.
కాదు నాన్న, నువ్వు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎందుకు చెప్పలే ఈ అబ్బాయి క్యారెక్టర్ ఇట్లాంటిది అని?
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నేను చెప్తున్నాను మ్యామ్. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారు అంటే, రే నా కొడుకు, మా కొడుకు గురించి నాకు తెలుసు, వాడు ఇంటి శుభ్రంగా బంగారం, నా కొడుకు బంగారం, నువ్వేం చెప్తా మేము నమ్మము అని నన్నే వెళ్ళేస్తున్నాను మ్యామ్. సరే
అంతే, వాళ్ళకి చెప్పగడ చెప్పడం వరకే నీ బాధ్యత.
ఇక్కడ నేను ఎవరికి చెప్పలేదు, మీకు ఒక్కరికే చెప్తున్నాను. అంటే అవుట్ సైడ్ this topic ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ నేను మాట్లాడుతున్నాను ఇక్కడ. నీకంటూ ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది కదా. ఆ అమ్మాయికి జరిగిన దానికి ఇప్పటి వరకు ఈ సీక్రెట్ ఎవరికి చెప్పలేదు, ఇక్కడ ఒకటే చెప్తున్నావు. ఈ మధ్యలో పది అమ్మాయిలు చనిపోయి ఉంటే చెప్తున్నాను, వాళ్ళ పేరెంట్స్ నమ్మనప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్కో లేదంటే ఎవరికైనా పెద్దలకో ఎవరో ఒకరిని ఇన్వాల్వ్ చేసి ఇలాంటి ఆడపిల్లల్ని ఎంతమంది కాపాడి ఉండేవాడు. ఈ అమ్మాయి కాపాడబడలేదు, లేదు చెప్తున్నాను, చనిపోయినటువంటి ఆడపిల్లలు ఎంతమంది ఉన్నారు.
అందుకే ఈ అమ్మాయి కూడా అదే విషయం చెప్పినట్టున్నాడు, ఇలా ఉంది అని చెప్పేసి.
సరే చెప్పండి ఇప్పుడు.
ఈ ప్రోగ్రామ్కి రావడానికి కూడా నేనే సార్ కారణం. నేనే సార్కి ఇన్ఫార్మ్ చేసి ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఇది అరికట్టాలని.
సరే, we congratulate you on that, thank you very much.
Yeah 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 thank you
Plan అంతా నీదా? అంటే వీళ్ళిద్దరు ప్లాన్ చేసుకున్నారు.
ఏ నువ్వు ఆగవయ్యా.
ఉండు
మ్యామ్. అతను ఇంకోటి ఏంటంటే ఆ సూసైడ్ కేసు ఉంది కదా సార్, ఆ అమ్మాయి వదిలేస్తే ఇంకా నెక్స్ట్ దగ్గ పెళ్ళైన అమ్మాయి ఆల్రెడీ పెళ్ళైంది, మళ్ళీ ఆ అమ్మాయిని కూడా కెలకడానికి వెళ్ళాడు సార్. వద్దురా వద్దురా అంటున్నాను కూడా వాళ్ళ సంసారాన్ని నాశనం చేయడానికి వెళ్ళారు సార్ ఇంకొక అమ్మాయిని.
ఇంకో అమ్మాయి.
పెళ్ళైన అంటే పెళ్లి కాకుండా అమ్మాయిలు చేస్తే ఒక ఎత్తు, పెళ్ళైన అమ్మాయిలు కూడా ఇద్దరు ముగ్గురు ఆంటీలు పెట్టుకున్నారు సార్ అతడు.
బా ఎంత బిజీరా బాబు.
ఆంటీలు అయితే కేసులు వేయరుగా, నోరు మూసుకొని ఉంటారు, బ్లాక్మెయిల్ చేయొచ్చు.
అలానే ఇంకా వాళ్ళ ఇంటి పక్కన సార్, వాళ్ళ ఇంటి పక్కన ఒక మొ మొగుడు చనిపోయినారు. సారీ చెప్పకూడదు ఇది, ఆ వీడి పేరు నేను చెప్పదలుచుకోలేదు.
భర్త చనిపోయినటువంటి భార్య.
అతను డైలీ నైట్ ఎనిమిది తర్వాత వాళ్ళ ఇంట్లో వెళ్తాడు
అందరికీ నమస్కారం. నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idhi Katha Kaadu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idhi Katha Kaadu జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
రే నీకు ఎందుకురా అవన్నీ, నువ్వు మూసుకొని ఉండకుండా నీకు ఎందుకు అవస నీకు అవసరమా?
ఈ సబ్జెక్ట్ అంతా నీకు ఎలా తెలుస్తుంది శంకర్? అంటే ఇవన్నీ నీకు ఎలా?
సార్. అతను జస్ట్ అతను వీడంతే రే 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 చెప్
వాడే వెళ్తున్నాడేమో సార్.
వాడు వెళ్తున్నాడో లేదో అనేది తర్వాత మాట్లాడదాం, ఫస్ట్ నీది మాట్లాడుతున్నాడుగా.
మరి అన్నీ నా వైపే మాట్లాడుతుంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తారండి సార్ మీరు? ఎలా మాట్లాడుతున్నారు సార్ అలాగా?
సపోర్ట్ చేయట్లేదు, ఫస్ట్ ఆ అబ్బాయిని మాట్లాడి నీ క్యారెక్టర్ ఏంటంటే, ఎందుకంటే నీ క్యారెక్టర్ గురించి మాట్లాడి ఇద్దరు మనుషులు ఉన్నారు ఇక్కడ లైవ్లో. ప్రెగ్నెంట్ అయినటువంటి ఒక అమ్మాయి, నీ ప్రాణ స్నేహితుడు.
నేను అదే చెప్తున్నా సార్, ప్రెగ్నెన్సీ వాడే చేసి ఉంటాడని.
ఏయ్ ఒక్క నిమిషం ఆగు.
వాడు ఎలా చేస్తాడు?
రే రే సార్, అతను నా చిన్నప్పటి నుంచి స్నేహితుడు స్నేహితుడు సార్ వాడు. వాడి గురించి నాకు బ్యాడ్గా చెప్తే నాకేమొస్తుంది సార్? స్నేహితుడి గురించి ఎవరైనా ఈ ప్రపంచంలో బ్యాడ్గా చెప్పుకుంటారు సార్. ఎందుకంటే అతను నీచుడు, నికృష్టుడు, ఈ భూమి మీద ఉండడమే ఈ భూమికే భారం సార్ అతడు. అలాంటి తోడు సార్ వాడు. ఇమీడియట్గా వాడిని ఊరి తీసి చంపించారు సార్.
మీరిద్దరైనా ఫ్రెండ్స్? మీ మీకు ఇంకా అబ్బాయికి ఇంకెవరన్నా ఫ్రెండ్స్ ఉన్నారా?
ఇంకా చాలా మంది ఉన్నారు మేము. అంటే స్టార్టింగ్లో చాలా మంది ఉండేవాడు మేము అతని ఫ్రెండ్స్. మళ్ళీ
క్యారెక్టర్ తెలిసి మెల్లగా అంద ఎవరికాళ్ళు డ్రాప్ అయిపోయారు.
నేను కూడా మొన్నటి దాకా కూడా అలా చేస్తున్నా కూడా పక్కనే ఉన్నాను నేను, వద్దు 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 అని చెప్పడానికి ప్రయత్నించాను, కానీ అతను వినలేదు. లాస్ట్కి ఈ అమ్మాయి జీవితం నాశనం చేస్తాడు. నేను అలానే నేను అలానే ఇంకా ఇలానే వదిలేస్తే ఇంకా ఎంతమంది అమ్మాయి జీవితం నాశనం అవుతుంది.
సరే అర్థమైంది. ఇందాకటి నుంచి ఒకటికి రెండు సార్లు ఈడు వల్లే వచ్చింది, ఈడు వల్లే వచ్చింది అని మాట అంటున్నా.
అవును, నాతో పాటే ఉంటాడు. ఆ అమ్మాయికి కూడా క్లోజ్ అయ్యాడేమో, ఎవరికి తెలుసు.
ఏ అంత అంత మాట అంటుంటే కనుక నువ్వు ఫోర్త్ మంత్ ప్రెగ్నెంటే కాదనట్లేదు, కానీ ఏంటి నీ పక్కన కూర్చుని నిన్ను మోసం చేసిన వాడు వీడి వల్ల ప్రెగ్నెన్సీ అనే మాట అంటుంటే నువ్వు అలాగ నిమ్మకి నీరెత్తున్నట్టు కూర్చుంటే
తను నేను తనతో ఎందుకు నీ బెస్ట్ ఫ్రెండ్ తోటి ఎందుకు ఇలా అంటున్నావు, నీ క్యారెక్టర్ తను బయట చేసినందుకు నువ్వు ఇలా అంటున్నావు అంటే, అవు నువ్వు నేనంటే ఇష్టం అని చెప్పి వాడితో తిరిగినావు కదా, అందుకనే వాడిని తీసుకొని నువ్వు ఇక్కడ దాకా వచ్చినావు కదా అని అని చెప్పేసి నాకు సంబంధమే లేదు అసలు నీకు నాకు అసలు నీ కడుపులో ఉన్న దానికి అసలు నాకు ఎటువంటి సంబంధమే లేదు, అసలు నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు అంటున్నాడు సార్.
అమ్మా ఇంత దారుణం జరిగినప్పుడు నువ్వు ఎక్కడికి కాదు రావాల్సింది, ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉండాల్సింది కదా.
ఇప్పుడు
ఇంట్లో వాళ్ళ సపోర్ట్ తీసుకొని. అతను అంత విచ్చలవిడిగా మాట్లాడుతున్నాడు, నువ్వేందో కూల్గా చెప్తున్నావు.
ఏ బాబు, అలా గనక చెప్పేటట్టు అయితే ఒక నిమిషం, నీకైతే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. నిజంగా వాళ్ళిద్దరైతే డైరెక్ట్ పెళ్లి చేసుకుంటారు కదా, ఇక్కడ వరకు రావాల్సిన అవసరం ఏంటి? వాళ్ళ మీద నిందేస్తున్నావు నువ్వు.
డ్రామా డ్రామా మేడం వీళ్ళిద్దరు.
ఏం అవసరం ఉంది నీకు? పెళ్ళే కాలేదు, డ్రామా చేయాల్సిన అవసరం ఏంటి?
ఏమో మేడం, మీ దగ్గర మంచోళ్ళు అయిపోయి బయట
ఆ డ్రామా చేయాల్సిన అవసరం ఏముందయ్యా?
ఏమో
బాబు మేమేమైనా అవార్డు ఇస్తామా వాళ్ళిద్దరికి? మీరిద్దరు మంచోళ్ళు, నువ్వు చెడ్డోడివి
మేడం,
మీకేం పెళ్లి కూడా
అని.
ఒక మనిషిని బదలాం చేస్తున్నారు మేడం వీళ్ళిద్దరు కలిసి.
కాలేదు కదా. ఆ ఇక్కడ మీ మొహాలే కనిపించవు, ఎక్కడ బద్నాం అవుతుందయ్యా నీకు?
సైకో కాడు మేము వీడు
ఎగస్ట్రాలు చేయమాకరా, నీ గురించి నాకు కూడా తెలుసు, నా గురించి నీకు ఎలా తెలుసు, నీ గురించి కూడా నాకు అలా తెలుసు.
ఏమంటే బయట పెట్టు నా గురించి నా
మాట్లాడు మరి, మాట్లాడయ్యా,
ఆధారాలు
కొన్ని ప్రూఫ్లు రావాలి మేడం, రావాలంటే ఇప్పుడు వాడు
మాట్లాడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు.
అదే సార్
చెప్పినట్టు నేను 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 వాళ్ళలాగా లొడలొడమని వాగేస్తే అవ్వదు కదా, నేను ప్రూఫ్లు చూపించి మాట్లాడతా.
ఏమన్నా ఉంటే ఇమీడియట్ గా చెప్తావు, ఏం లేదు కాబట్టి చెప్పలేకపోతున్నావు.
రాజేష్, ఇక్కడ ఇప్పుడు లైవ్లో జరిగేటటువంటి టాపిక్ ఒక అన్యాయమైనటువంటి ఆడపిల్లలకి ఒక దారి చూపెట్టడం గురించి అతను వచ్చాడు కాబట్టి ఫస్ట్ అతను సాక్ష్యాధారుల కింద ఎవిడెన్స్ కింద వాడుకుందాం. ఒకప్పుడు అతను తప్పు అయితే కనుక నెక్స్ట్ ఎపిసోడ్లో నెక్స్ట్ స్టోరీలో అతను అక్కడ కూర్చుంటాడు, అది వేరే. ఫస్ట్ నీ తప్పా కాదా? ఫస్ట్ నువ్వు ఈ అమ్మాయి ఒకటే కాదు, ఇంకా చాలా కార్యక్రమాలు నడిపించావు, విడోలతో నడిపించావు, పెళ్ళైనటువంటి ఆడవాళ్ళతో నడిపిస్తున్నావు అనేది నిజమా అబద్ధమా?
సరే సార్,
నిజమా అబద్ధమా? నిజమా అబద్ధమా?
నేనే మోసం చేశా సార్.
ఈ అమ్మాయిని మోసం చేసేలేదు, మా కళ్ళందరికీ కనిపిస్తుంది. ఇలాంటి స్త్రీలు చాలా మంది నీ జీవితంలో ఉన్నారు. అందులో ఒక అమ్మాయి సూసైడ్ కూడా చేసి చనిపోయింది అనేది నిజమా అబద్ధమా?
నువ్వు చాలా మంచోడు అని నిన్ను నేను ఎంత నమ్మాను తెలుసా? నేను మా వాళ్ళకి చెప్పుకుంటే ఏదైనా చేశాను. అలానే నీ ఫ్రెండ్ వచ్చి నమ్మితే కూడా నేను వాడిని తిట్టాను తెలుసా, ఎందుకు నువ్వు ఇలా చెప్తున్నావు, నీ బెస్ట్ ఫ్రెండ్ మీద ఇలా చెప్తావు అని చెప్పేసి వాని మీద కోపం పడి నేను కొట్టాను. కానీ నువ్వు లాస్ట్కి ఇలాంటి వాడు అని తెలిసి అసలు నా మీద నాకే అసహ్యం వేస్తుంది. మా వాళ్ళు నన్ను చాలా మంచిదని అనుకున్నారు, కానీ నేను ఇలా చేసిందంటే మా వాళ్ళు ఏమైపోతారో ఒక్కసారైనా ఆలోచించినావా నువ్వు?
నేను వాళ్ళందరి గురించి ఆలోచిస్తే పది మంది ఏడ్చేవాళ్ళు. ఇంకా
పది మంది ఏడ్చేవాళ్ళంటే అలాంటప్పుడు ఎందుకు అలాగే తిరుక్కుంటూ ఉండేవా ఉండాల్సింది,
ఏంటి అందరికీ
అలాగే తిరిగాను, అలాగే తిరిగాను.
నన్ను ఎందుకు అలా చేసావు?
ఏదో నాకు పది అవార్డులు ఉన్నాయి, పది అవార్డులు వచ్చాయి అన్నట్టు చెప్తున్నాడు ఈ అబ్బాయి.
సమన్యాయం చేయాలా? నీ నీ ఉద్యోగం ఏంటి? ఖాళీగా ఉంటూ సమన్యాయం చేయాలా అందరు ఆడవాళ్ళకి?
ఎలా మేడం అసలు నమ్మించినట్టు ఎంత బాగా మాట్లాడినాడు తెలుసా, నువ్వంటే నాకు ఇష్టం, నాకు ఇలా అలా, నువ్వు తప్ప నాకు ఏరే అమ్మాయి లేదు.
అమ్మా అబ్బాయి ఓపెన్ గా చెప్తున్నాడు, నేను చేటర్ని, నేను తిరుగుబోతుని, నేను పనికిమాలినోడిని, నేను వెదవని.
ఇప్పుడు చెప్తున్నాను మేడం, అప్పుడు చెప్పలేదు.
నువ్వేం చేస్తావు చెప్పు.
ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు నువ్వు? ఇప్పుడు ఇంకా పెళ్లి చేసుకుంటావా?
ఏదన్నా ఒకటి మీరే న్యాయం చేయండి మేడం.
న్యాయం చేయాలమ్మా? నీ కడుపులో బిడ్డ ఉన్నాడు, నీ కడుపులో నువ్వు ఉత్తమ మనిషి అయితే కనుక ఏదైనా న్యాయం చేయడానికి కొంచెం సులువుగా ఉండేదేమో మార్గం. ఈరోజు
ఏ డెసిషన్ తీసుకోలే, ఏదైనా డెసిషన్ తీసుకుంటే ఏది బెటరో చెప్పగలుగుతాం.
నువ్వు ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్, అటు కాదు ఇటు కాదు అన్నట్టుంది నీ పరిస్థితి ఈరోజు. నువ్వు నిజంగా ముందుకొచ్చి అబార్షన్ అనేటటువంటి పదం వాడినా కూడా ఇష్టపూర్వకంగా అది నిజంగా ఫీజిబులా కాదా అన్నది ఆలోచించుకోవాలి.
అలా అనకండి సార్, నేను మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నాను.
ఎవరు అతన్ని?
ఏంటి ఆయన ఆ మనిషేనా?
నేనైతే చేసుకోనమ్మా,
ఆయన ఎందుకు చేసుకుంటావు? వాడు నీ జీవితాన్ని నాశనం చేస్తాడు.
నాకు తెలిసి ఈ అమ్మాయికి పిచ్చి అనుకుంటా. తెలిసి తెలిసి ఆ అబ్బాయిని చేసుకుంటానంటున్నావు అంటే నీకేదో ప్రాబ్లం ఉందమ్మా.
నేను నేనైతే చేసుకోనమ్మా, అతను చేసుకో. తీసుకొచ్చి పెట్టాడు కదా ఇక్కడ పంచాయతీ.
ఇక అతన్నే చేసుకోవాలని ఒక ఇది.
ఏయ్ ఏంటి ఏంటి ఆ అమ్మాయి ఎన్ని ఎన్ని రే
చేసుకోరా, చేసుకో దా, నేను చేస్తారా?
నువ్వు ప్రె నువ్వు ప్రెగ్నెన్సీ చేస్తే అమ్మాయి ఎందుకు చేసుకుంటాడు అబ్బాయి?
మేడం వాళ్ళు అందరూ ఉన్నారు కదా, నేను చేసి పెడతారా? రా.
ఎలా చెప్పండి చెప్పండి మేము అదేమో కరెక్ట్.
ఏంటి వాళ్ళు చెప్పేది ఏంట్రా? నువ్వు తీసుకొచ్చి పెట్టావు ఇక్కడ పంచాయతీ.
నీలాగా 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 కడుపు చేసి బతికేవాడిని కదరా నేను.
పన్నెండోది అయ్యేది.
నీతిగా నిజాయితీగా ఉండేవాడిని నేను.
తీసుకొచ్చి రోడ్డు మీద, సిటీలో రోడ్డు మీద నుంచో పెట్టావు.
నిజాయితీగా మా అమ్మ నాన్న చెప్పే సంబంధం నేను చేసుకుంటాను రా. నీలాగా అడ్డదారులు తొక్కి
అదే అందుకనే తీసుకొచ్చావు దగ్గరుండి. దీ దీనికి అన్య అదే దీనికి ఏదో డబ్బులు ఇప్పించేసి మీ ఇద్దరు సెటిల్ అవుదామని ప్లాన్ చేసుకున్నారు.
ఏంట్రా నా పైన తోస్తున్నావు లాస్ట్కి?
నువ్వేరా చేసింది మొత్తం నాకు తెలుసు, కానీ నేను ఏదో చేశాను అనుకో, దాని తర్వాత నువ్వు చేసి ఉంటావు,
ఏంట్రా దున్నపోతు రే మేడం అండి నన్ను కొట్టేస్తారు మేము.
ఏ వద్దులే,
నువ్వు చేసి ఉంటావు మొత్తం. నేను చేసింది ఒకసారి అయ్యింది, పదిసార్లు చేసావు ఎవడు తెలుసు.
నిజంగా నాకు నమ్మకం అనిపించట్లేదు శంకర్. ఇతని గురించి వాళ్ళ తల్లిదండ్రులు బంగారు బిడ్డ అన్నారు అన్నారా?
అసలు వాళ్ళకి తెలియదు సార్, నాకు తెలిసి ఇదంతా.
ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఒకలా ఉంటారు, బయట ఒకలా ఉంటారు.
అవును అంతే. అవును
యా చిన్న పాయింట్ మేము. ఏంటంటే ఇతడు డబుల్ గేమ్ వ్యక్తి మేము. అంటే బయట ఒకలాగా ఉంటాడు, ఇంట్లో డైలీ గుడికి వెళ్ళి విభూతి పెట్టుకుని ఇంటికి వెళ్ళడం, మార్నింగ్ అలా ఇంట్లో చాలా మంచి వ్యక్తిలాగా నటిస్తాడు. వన్స్ బయటకు వస్తే అపరిచితుడే, అపరిచితుడు కాడు, అపరిచితుడు స్క్వేర్ క్యూబ్ ఏముంటే అది
వీడు ఆయన అమ్మాయి ఫాలో అవుతాడు అనుకుంటా రోజు. అరే ఫ్రెండ్వి పక్కనుంటే చాలు ఇలా ఫాలో అయిపోవడం. బొట్టు పెట్టుకుంటున్నానా, స్నానం చేస్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను నువ్వు చూడక్కర్లా,
చూడక్కర్లే. రే
తెలుస్తాయి కదయ్యా. ఫ్రెండ్స్ అంటే ఏంటి? చైల్డ్హుడ్ ఫ్రెండ్ అతను, నీ క్యారెక్టర్ తెలీదా?
అన్నీ చెప్పక్కర్లేదు కదా.
ఏ ఆధారాలతో పాటు ఇంతకాలం నీ డబుల్ స్టాండర్డ్స్ దగ్గరుండి చూసినటువంటి వ్యక్తి అబ్బాయి ఈరోజు. నీ డబుల్ స్టాండర్డ్స్, నువ్వు ఇంట్లో ఒకటి బయట ఒకటి. నువ్వు
ఇలానే వదిలేస్తే ఎంతమంది నాశనం చేస్తావు నువ్వు.
నువ్వు ఏదో మారుతావు మారుతావు కదా అని నీకు చాలా నచ్చ చెప్పాడు.
అవును
మీ క్లాస్మేటే ఒక అమ్మాయి పాపం సూసైడ్ చేసుకొని చనిపోయింది, ఇంకొక అమ్మాయి జీవితం అలా అవ్వకూడదు అన్న ఉద్దేశంతో చెప్పడానికని వచ్చాడు. అతను చక్కగా సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఇక్కడ వరకు తీసుకొచ్చి న్యాయం చేద్దామని చూశాడు. కానీ నువ్వు ఇంత వితండవాదన
అతను కూడా చేసే ఉంటాడు కదా మేడం, అతను కూడా చేసి ఉండొచ్చు కదా.
ఉంటే మరి నువ్వు చెప్పయ్యా, నువ్వేం మాట్లాడలేదు కదా, అతని మీద తోస్తున్నావు. కానీ
ఇప్పుడు ఏంటి మేడం, నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోను, నాకెందుకో వీళ్ళిద్దరి మీద డౌట్ ఉంది, నాకైతే సంబంధం లేదు, ఏదో ఒకసారి ఏదో జరిగిపోయింది, నాకు సంబంధం లేదు, నేను చేసుకోను, నేను
ఏంటమ్మా డౌట్ ఉంది డౌట్ ఉంది అని చెప్పేసి అంటే ఏం మాట్లాడవేంటి నువ్వు?
డౌట్ అన్నప్పుడు నాతో మాట్లాడినప్పుడు డౌట్ రాలేదా?
చేసుకోను.
నాతో కలిసినప్పుడు డౌట్ రాలేదా? పెళ్లి చేసుకుని వచ్చినప్పుడు డౌట్ ఎందుకు గమనించినావు?
నేను చాలాసార్లు గమనించాను, గమనించే ఆ ఆ పని అయిపోయిన తర్వాత నేను వదిలించుకున్నాను.
అలా అప్పుడే ఫస్ట్ ఎందుకు అలాంటి నన్ను ఎందుకు అడుగున్నావు?
నా అదృష్టం ఏంటంటే మూడు నెలలు గ్యాప్ వచ్చింది, నిదానంగా తగ్గించేసాను, అయిపోయింది.
ఇలా ఎలా మాట్లాడబుద్ధి అవుతున్నావు అసలుకి? మనిషి పుట్టుక పుట్టినావా నువ్వు అసలుకి?
అంతే మాట్లాడతా, నేను అట్లాగే మాట్లాడతా.
ఇంత శాడిస్ట్గా ఎలా మాట్లాడబుద్ధి అవుతున్నావు నువ్వు?
పది మంది ఒక్క మాట మాట్లాడాల, నువ్వే ఇక్కడ తీసుకొచ్చి పెట్టావు నన్ను.
పది మంది అంటే వాళ్ళ జీవితాలు అందరి జీవితాలు నాశనం.
ఏ నాకెందుకమ్మా,
అలాగే నా జీవితం
ఏ నీకంతకంటే ఎందుకు నువ్వు మనిషిగా
ఎక్కువ మా అరే నువ్వు అసలు ఇక్కడ తీసుకురావడం నీ అరే నువ్వు నీ చెప్తా చెప్తా ఆగు.
నువ్వు ఎలా మనిషి?
అరే ఆగరా, నువ్వు ఆగరా, నీ సంగతి చెప్తా. ఇక్కడ ఏం మాట్లాడు, సైలెంట్ ఉండు.
నీలాగే అందరికీ అర్హత ఉంది కదా, నువ్వు మనిషి, అందరు మనుషులు, అందరూ స్వేచ్ఛగా బతకాలి. నువ్వు ఒక్కడే హ్యాపీగా బతికేస్తారు, అందరూ నాశనం చేస్తా అంటే ఏంట్రా?
మేడం ఫస్ట్ వాడు పంపించండి, వాడు చాలా
ఏంటి పంపించేది? నీకు ఎదురు సాక్ష్యం చెప్తున్నాడని
ఈ రోజు ఉరితీయాలరా నిన్ను, ఉరితీస్తే కూడా తప్పలేదు నిన్ను.
అదే ఇప్పుడు బయటికి వెళ్ళాక ముగ్గురు ముగ్గురం కూర్చొని
మీరు ఈ ఇక్కడ మీరు కానీ ఉరి తీయకపోతే నేను బయటకు నేను ఉరి తీసి వీడిని చంపేస్తాను సార్, నేను జైలుకి పోతాను సార్. అలాంటి వాడు సార్ వీడు.
అంత కక్ష పెట్టుకున్నారు ఇద్దరు కలిసి.
మీరు సీరియస్ గా? లేదు లేదు లేదు.
ఎందుకు నీ మీ తల్లిదండ్రుల జీవితాన్ని నువ్వెందుకు అన్యాయం చేసేది?
ఎందుకురా బతుకున్నావు చీడపుడుగా?
అదే అదే ఓకే ఓకే, బయటికి వెళ్ళాక చెప్తారా? అదే చెప్తా.
బయటికి వెళ్ళాక నలుగురు మనుషులు పెట్టి నేను లేపించేస్తారా సార్? ఆన్ రికార్డ్ చెప్తున్నాను.
వాళ్ళు లేపేస్తారంటుంటే ఏం మాట్లాడరండి మేడం.
ఏ బాబు
ఏం మాట్లాడరండి మేడం.
అరే బాబు నీకు నమస్కారం నువ్వు మాట్లాడే విధానానికి మేము ఎప్పుడు మాట్లాడాలో అప్పుడు మాట్లాడతాం.
బాబు.
ఎగురుతున్నావు కదా ఎగురు, ఎంతసేపు ఎగురుతావు ఎగురు. పది మందిని వాడేస్తాను, పది మందిని పక్కన పడేస్తాను, వాళ్ళు ఎవరు మాట్లాడలేదు, నువ్వెవరితో మాట్లాడ్డా కానీ అమ్మాయిని అంటున్నావు నువ్వు. ఎక్కడో అక్కడ పడుతుంది కదా దెబ్బ, ఆ పదకొండు అమ్మాయి దగ్గరే పడింది. వెళ్దు కానీ జైలుకి వెళ్దు కానీ ఒక పది నిమిషాలు ఆగు. అతను వెళ్తాడా, నువ్వు వెళ్తావా, ఈ అమ్మాయి వెళ్తుందా, ఆలోచిద్దాం ఆగు. ఎంతసేపు ఎగురుతావు ఎగురు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.